ఈరోజు నేను చూపించబోయే ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ అండి. జుట్టు మనకి ఊడిపోకుండా ఉండాలి అన్నా, చర్మం నిగనిగలాడుతూ ఉండాలి అన్నా, అలాగే మన బాడీలో రక్తం వృద్ధి చెందాలి అన్నా, ఎముకలు దృఢత్వంగా ఉండాలి అన్నా సరే ఈ పచ్చడి మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ ఖర్చు లేకోకుండా తక్కువ ఖర్చులో చేసుకునే ఈ కర్రీ మన హెల్త్‌కి చాలా చాలా మంచి బెనిఫిట్స్‌ని ఇస్తుందండి. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. తక్కువ సమయంలో ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు, పెద్దలు అందరికీ కూడా ఈ రుచి చాలా బాగా నచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా వీడియోని చూసి మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా మనమైతే మునగాకును తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు మునగాకును తీసుకున్న తర్వాత ఇలా గట్టిగా ఏదైనా కాటన్ క్లాత్‌లో చుట్టి పెట్టారు అంటే చాలండి, నెక్స్ట్ డేకి మనకు ఆకంతా కూడా వచ్చేస్తుంది. ఇలా మనమైతే ఆకును వలవలసిన అవసరం ఉండదు. ఆకును విదిలించాము అంటే చాలు, అంతా కూడా రాలిపోతుంది. మీకు ఈ టిప్ అయితే యూజ్ చేసేసుకోండి. కాటన్ క్లాత్‌లో గట్టిగా చుట్టు పెట్టండి చాలు, ఆకంతా కూడా వచ్చేస్తుంది. మనం ప్రతి ఆకును కూడా కాడల నుంచి వలచాలి అంటే చాలా టైం పడుతుంది కదా! అలా కాకుండా కాటన్ క్లాత్‌లో చుట్టి పెట్టేసామంటే ఈజీగా ఆకంతా వచ్చేస్తుంది. ఇలా ఒలిచిన ఆకును పక్కన చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి 3 నుంచి 4 స్పూన్ల వేరుశనగ విత్తనాలని, అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ధనియాలను తీసేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఇవంతా బాగా క్రిస్పీగా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకొని వీటిని కూడా మరి కొద్దిసేపు వేయించుకోవాలి. కొన్ని సెకండ్ల పాటు వేయిస్తే చాలండి, ఎండుమిర్చి మనకి బాగా వేగిపోతుంది. ఇలా అన్ని దినుసుల్ని కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకోవాలి. ఇలా జీలకర్రని వేసుకునేటప్పుడే మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. ఎందుకంటే పెనం అనేది మనకి వేడిగా ఉంటే చాలండి, జీలకర్ర అనేది చిటపటలాడుతూ ఫ్రై అయిపోతుంది. ఎక్కువ మంట లేదా ఎక్కువ వేడి ఉన్నా సరే జీలకర్ర అంతా మాడిపోతుంది, రుచి అస్సలు బాగోదు. అందుకని స్టవ్ ఆపేసేసుకుని జీలకర్ర వేసుకున్నాక కొన్ని సెకండ్ల పాటు వేయించేసేసుకుని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకే మనం ఒలిచి పెట్టుకున్న మునగాకును శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 కట్టల మునగాకు తీసుకుంటున్నానండి. అంటే బయట మనం కొన్నప్పుడు కట్టలతో తీసుకుంటాం కదా, అలాంటి కట్టలు 2 అన్నమాట. లేదు మీరు చెట్టు నుంచి పీకినదైతే 3 గుప్పెళ్ళుగా తీసుకోండి, సరిపోతుంది. శుభ్రంగా కడిగి వేసేసుకొని టీ గ్లాస్కి సగం దాకా నీళ్ళను వేసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తూ చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి కదా. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా నూనెను వేసుకోవాలి. మనం ఫస్ట్ నూనె వేయలేదు కదండి, కొద్దిగా వాటర్ని వేసి ఉడికించాం కదా. ఇప్పుడు కొద్దిగా నూనెను వేసేసుకొని మరొకసారి మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఫస్ట్ మనం మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించాం. ఇప్పుడు మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాం. ఇక్కడ మొత్తంగా అయితే మనం 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మునగాకు అన్ని ఆకుకూరల్లాగా త్వరగా ఉడికిపోదు. ఇది కాస్త హార్డ్గా ఉంటుంది. మనం ఏదైనా ఆకుకూర కొద్దిసేపు ఉడికించామంటే చాలు మెత్తబడిపోతుంది. కానీ మునగాకు అలా కాదండి. అందుకనే మునగాకును మనం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ 10 నిమిషాలకైతే మునగాకు చక్కగా ఉడికిపోయిందండి.
తరువాత ఇందులోకి నేను 3 టమోటాలని ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసాను. మరొకసారి ఇదంతా బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో ఉడికిస్తున్నాను. అంటే టమోటాలు మనకి సాఫ్ట్‌గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మునగాకు ఉడికిన తర్వాత టమోటాలని వేసేసుకొని టమోటాలని కూడా సాఫ్ట్‌గా అయ్యేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ఆలోపు మనకి మునగాకు ఇంకా మంచిగా ఉడికిపోతుంది. మీకు ఒకవేళ ఇలా వద్దనుకుంటే మునగాకును ఫ్రై చేసేసుకొని సపరేట్‌గా తీసేసుకొని తర్వాత టమోటాలను వేసేసుకొని టమోటాలు సాఫ్ట్‌గా అయ్యేంత వరకు మగ్గించి రెండింటిని పక్కన ఉంచేసేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు రోట్లోకి మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా వేరుశనగ విత్తనాలు, ఎండుమిర్చిని అవన్నీ వేసేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని బాగా మెత్తగా దంచండి. ఉప్పును తర్వాత కూడా రుచి చూసి వేసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు తక్కువగానే వేసేసుకోండి. ఇదంతా మెత్తగా మెదిగిపోయాక చిన్న నిమ్మకాయ చింతపండును ఇందులోకి వేసుకోవాలి. చింతపండును మనం ముందే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మునగాకును శుభ్రం చేసుకునేటప్పుడే చింతపండును నానబెట్టానండి. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండును మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇలా చింతపండు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు దంచుకున్నాక ఇప్పుడు మనం టమోటాల్ని అలాగే మునగాకును కలిపి ఉడికించుకున్నాం కదండి, అదంతా కూడా పూర్తిగా చల్లబడింది. చల్లబడ్డాక మనం ఇది కూడా రోట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే టమోటాల్ని స్కిప్ చేసేసుకొని మొత్తం చింతపండుతోనే ఈ చట్నీని తయారు చేసేసుకోవచ్చండి. అంటే టమోటాల ప్లేస్లో చింతపండును ఎక్స్ట్రాగా తీసుకోవాలి. కానీ మనకి మునగాకు కాస్త ఒగరుగా కాస్త చేదుగా ఉంటుంది కదా, టమోటాలు వేసుకోవడం వల్ల రుచి చాలా చాలా బాగా ఉంటుందండి. ఎక్కడే కానీ మనకి ఒగరు కానీ అలాగే చేదు కానీ తెలియదు. టమోటాలు అనేది బ్యాలెన్స్ చేస్తుందండి. అందుకని నేను టమోటాలు వేశాను. ఒకవేళ టమోటాలు తినని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉంటే మాత్రం స్కిప్ చేసేసుకొని చింతపండునే ఎక్కువగా వేసేసుకోండి. ఇదంతా బాగా మెత్తగా అయిపోయాక రుచి చూడండి. ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసేసుకోండి. తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసుకొని ఒకసారి 2 సార్లు దంచండి. అలా దంచడం వల్ల ఇదంతా కూడా ఈ పచ్చళ్ళలోకి బాగా కలిసిపోతుంది. తర్వాత మనం ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. కావాలంటే మీరు ఇందులోకి పోపును కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేయడం నేను మర్చిపోయాను. మనం చింతపండు వేసినప్పుడే వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలండి. ఈ పచ్చడి మొత్తం తయారైపోయాక నాకు వెల్లుల్లి రెబ్బలు వేయలేదు అని గుర్తుకు వచ్చింది. మీరైతే అలా చేయకండి. చింతపండు వేసినప్పుడే కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసేసుకొని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోండి. కావాలంటే మీరు ఈ పచ్చడిలోకి పోపును కూడా వేసుకోవచ్చండి. ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రని వేసి బాగా చిటపట్లాడాక ఇందులోకి వేసుకొని కలిపి సర్వ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పోపును వేయడం లేదండి. డైరెక్ట్‌గా ఈ పచ్చడిని ఇలాగే తింటున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు మునగాకు దొరికితే ఇలా ట్రై చేయండి. ఇక ప్రతిసారి కూడా మీరు ఈ మునగాకు పచ్చడిని చేసుకొని తింటారు. అంత రుచిగా ఉంటుంది. అంతేకాకుండా మునగాకులో మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మనం తరచుగా మునగాకును తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే జుట్టు బాగా పెరుగుతుంది. స్కిన్ కూడా చాలా చాలా గ్లోగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.